Hello children, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఒత్తులతో తెలుగు పదాలు ఎలా రాయాలో చూద్దాము. ఓకే, మీ అందరికీ ఒత్తులు ఎలా రాయాలో తెలుసు కదా. అంటే కా ఒత్తు, గా ఒత్తు, చా ఒత్తు అలా ఉంటాయి కదా. సో అవి ఎలా రాయాలో తెలుసు. వాటిని యూజ్ చేస్తూ పదాలు ఎలా రాయాలో చూద్దాం ఇవాళ. ఓకేనా? So let's start the video. ముందుగా నేను ఒత్తులు రాస్తున్నాను, అన్నీ కాదు, కొన్ని లెటర్స్ ఒత్తులు రాస్తున్నాను. అంటే కా ఒత్తు, ఇది కా ఒత్తు, గా ఒత్తు, చా ఒత్తు, ఇలా కొన్ని ఒత్తులు రాస్తానన్నమాట. ఇప్పుడు ఇది లాస్ట్లో రాసింది లా ఒత్తు. నెక్స్ట్ మా ఒత్తు. మా ఒత్తు అంటే టూ టైప్స్గా రాయొచ్చు, సేమ్ అదే. కొంతమంది ఇలా రాస్తారు, కొంతమంది సెకండ్ ఎలా రాస్తానో అట్లా ఎట్లా అయినా రాయొచ్చు. నెక్స్ట్ యా ఒత్తు, తా ఒత్తు. సో ఇప్పుడు వర్డ్స్ ఎలా చూపిస్తానంటే ఒక ఒక అక్షరంకి అదే ఒత్తు, దాని ఒత్తు రాస్ పెట్టి ఎలా రాయాలో అది చూపిస్తాను. మళ్ళీ ఒక అక్షరంకి వేరే అక్షరంది ఒత్తు పెట్టి ఎలా రాయాలో చూపిస్తాను. సో ముందుగా నేనేం రాశాను, అ క, అక అది. కానీ మనము అక్క అని రాద్దాం అనుకుంటున్నాం. అఖ, అక్క, కకి కా ఒత్తిస్తే ఖ. సో అక్క అంటే డబుల్ సౌండ్, క డబుల్ సౌండ్ వస్తే అప్పుడు కకి కా ఒత్తు పెట్టాలన్నమాట. అంటే ఇంగ్లీష్లో ఏ కే కే ఏ అంటే డబుల్ కే రాస్తాం కదా, అలా డబుల్ కా రాయకుండా కకి కా ఒత్తు పెడతాం, అక్క. ఇప్పుడు నెక్స్ట్ అర్క ఎలా రాస్తామో చూద్దాం. అర్క, ఇందులో అర్కాలో అ తర్వాత ఏం సౌండ్ వస్తుంది, సౌండ్ ఏమొస్తుంది, ర కదా. ర్ అంటే రా అని పూర్తిగా అనట్లేదు, అరక కాదు అర్క అంటున్నాం. అంటే అర్ ర్ ఏదైతే హాఫ్ సౌండ్ వస్తుందో అది ఫుల్ రాయాలి, అంటే ర రాస్తాం. దాని తర్వాత వచ్చే సౌండ్ ఏదైతే ఉందో అర్క, కా అని మొత్తం ప్రొనౌన్స్ చేస్తున్నాం లెటర్ని, కానీ మనం ఒత్తు పెట్టాలి దాన్ని. అర్థమవుతుందా? ఏదైతే హాఫ్ సౌండ్ వస్తుందో లెటర్ అది ఫుల్గా రాయాలి. దాని తర్వాత వచ్చే సౌండ్ ఏదైతే ఉంటుందో దానికి అది ఒత్తులా ఒత్తులాగా పెట్టాలన్నమాట. ఓకే, ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు నేనేం రాశాను, అ గి అగి, కానీ మనం అగ్గి రాయాలి. గకి గా ఒత్తిస్తే గ, సో అగ్గి, గీకి గా ఒత్తు పెట్టాము, అగ్గి అయింది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ నేను వర్గం రాద్దాం అనుకుంటున్నాను. వర్గం, వ ర్. ఇప్పుడు మనము ఎక్కడ ఒత్తు పెట్టాలంటే ఏదైతే హాఫ్ సౌండ్ మాత్రమే పలుకుతామో మనం, ఇప్పుడు రా అనట్లేదు, ర్ అంటున్నాం. సో దానికి వర్, ఆ హాఫ్ సౌండ్ ఏదైతే అంటున్నామో అది ఫుల్గా రాసి ఆ తర్వాత వచ్చే సౌండ్, సౌండ్ అంటే ఏం లేదు అక్షరం, దానికి ఒత్తు, అది ఒత్తులాగా పెట్టాలన్నమాట. వర్ గమ్, ర్ తర్వాత రని ఫుల్గా రాసి దాని తర్వాత వచ్చే సౌండ్ని ఒత్తులాగా పెడతాం, వర్గం.
అంతే. తెలుగులో రివర్స్లో ఉంటుందన్నమాట. హాఫ్ సౌండ్ లెటర్స్ని ఫుల్గా రాస్తాము, దాని తర్వాత వచ్చే ఫుల్ సౌండ్ లెటర్ని ఒత్తులాగా పెడతాం అంతే. నెక్స్ట్ చెల్లి రాశాను, లీకి లా ఒత్తు లి, చెల్లి. ఇప్పుడు నేను ఆమ్లం అంటే ఇప్పుడు లకి లా ఒత్తు అంటే సేమ్ అక్షరంకి అదే ఒత్తు, సేమ్ ఒత్తు. ఇప్పుడు ఒక అక్షరంకి వేరే అక్షరాన్ని ఒత్తులాగా పెట్టడం. ఆమ్లం, మాకి లా ఒత్తు, ఆమ్. ఆమ్లో కూడా మనం మా అనట్లేదు, ఉమ్ అంటున్నాం. సో దాన్ని ఫుల్ లెటర్ లాగా రాయాలి, దాని తర్వాత వచ్చే సౌండ్ని ఒత్తులాగా పెట్టాలి, ఆమ్లం. ఓకేనా? ఇప్పుడు వార్త కూడా రాశాను. వార్త, వార్తలో కూడా వార్ ర్ అంటున్నాం. సో అది ఫుల్ లెటర్ రాయాలి, దాని తర్వాత వచ్చే సౌండ్ని ఒత్తులాగా పెట్టాలి. దాని తర్వాత ఏమొస్తుంది? వార్ తా కదా, తా రాయకుండా తా ఒత్తు పెట్టాలి, వార్త. ఓకేనా? సో మీకు ఒకవేళ ఒత్తులు లో కన్ఫ్యూజన్ ఏమన్నా ఉంటే, ఒకవేళ రాకపోయినా నేను ఒక వీడియో చేశాను తెలుగు ఒత్తులు గుర్తులు అని, దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? Thank you.